Advita International School, shaping global leaders with Cambridge International Curriculum, IIT and NEET Foundation from middle school, merit-based concessions, admissions open from playgroup to grade 10.
నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను మీ అనిల్. బానుడి బగబగ, సూర్యుడి ప్రతాపం, ఎండలు మండిపోతున్నాయి. అంటే మామూలుగా మనం ఎండలు ఎక్కువ కొడితే రెగ్యులర్గా వాడే పదాలు, కానీ ఈసారి మాత్రం ఎండలు మాత్రం వీటిని మించేలా ఉన్నాయి. అంటే ఈ పదాలు వాడేదానికంటే ఇంకా దీనికంటే మించిన ఏదైనా పదాలు ఉంటే చెప్పొచ్చు, దానికి నిర్వచనం అన్నంతగా ఎండలు ఈసారి ఉన్నాయి. ఈ ఏప్రిల్ మాసంలోనే, అంటే ఎప్పుడైనా కూడా మనకు మే నెలలో అంటే మిడ్ మంత్లో మనకు ఎండలు అనేది ఎక్కువ స్టార్ట్ అవుతుంటాయి. కానీ ఈసారి ఒక నెల ముందే ఏప్రిల్ మాసంలోనే 40 పైన డిగ్రీల సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదవుతుందంటే అర్థం చేసుకోవచ్చు ఈసారి ఎండలు అనేది తీవ్రత ఎంత ప్రభావం చూపుతుందని చెప్పుకోవచ్చు. కరీంనగర్ ఉమ్మడి జిల్లాలో ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక చాలామంది ప్రజలు ఉదయం 7-8 గంటలకే తమ పనులను ప్రారంభించుకొని ఎండ 10-11 కాకముందే తమ పనులను ముగించుకొని తిరుగు ప్రయాణం అవుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. తర్వాత సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ ఎండ వేడి అనేది తగ్గట్లేదు. 5:30 తర్వాత మనకు ఎండ అనేది పోతుంది. అంటే సూర్యుడు అనేది కొట్టకపోయినప్పుడు కూడా ఆ ఎండ తీవ్రత అనేది మన మీద పోవట్లేదు. 5:30, 6 అయితే తప్పితే మనకు ఆ ఎండ ఆ తీవ్రత అనేది తగ్గుముఖం పట్టేటట్లుగా మనకు కనిపించట్లేదు. ఇది ఇలా ఉంటే వచ్చే మాసంలో ఈ ఎండ తీవ్రత ఇంకెలా ఉంటుందో ఊహించుకోలేకపోదు అంటున్నారు చాలామంది ప్రజలు కూడా. ఈ ఎండ తీవ్రత తట్టుకోలేక చాలామంది ఇన్స్టాల్మెంట్లో ఏసీలు కొనుకొచ్చుకొని పెట్టుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసాం. కరీంనగర్లో ఏసీలకు చాలా గిరాకీ పెరిగింది ఈ ఎండాకాలంలో. అదేవిధంగా కూలర్లు అయితే ఈ ఎక్కువ ఈ గడ్డి తో ఉన్నటువంటి కూలర్లను చాలామంది ప్రజలు కొనుక్కుంటున్నారు. ఎందుకంటే ఆ గడ్డితో ఉన్నటువంటి కూలర్ల వల్ల ఎండ లేకుండా చల్లగా ఉంటుంది కాబట్టి వాడికి ఎక్కువ గిరాకీ పెరిగిందని చెప్పుకోవచ్చు. సో మొత్తానికైతే ఈ మాసంలోనే ఏప్రిల్ మాసంలో ఈ ఉదయం 10, 10:30 గంటల ప్రాంతంలోనే 38, 40 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదవుతుంది. అదే మధ్యాహ్నం వచ్చేసరికి మాత్రం 45 డిగ్రీల సెంటీగ్రేడ్ కంటే ఉష్ణోగ్రత పెరుగుతుంది. దీన్ని తట్టుకోలేక చాలామంది ప్రజలు తమ ప్రయాణాలను క్యాన్సిల్ చేసుకుంటున్నారు. మధ్యాహ్నం ఉన్నటువంటి ప్రయాణాలంతా కూడా ఉదయం లేదంటే సాయంత్రం పోస్ట్పోన్ చేసుకుంటున్నారు. ఒకవేళ మధ్యాహ్నం వెళ్ళినప్పటికీ కూడా ఈ బండి మీద లాంటి ప్రయాణం చేయకుండా అటు కార్లు లేదంటే ఆటోలలో ప్రయాణం చేస్తున్నటువంటి పరిస్థితి కూడా చూశాము. అదేవిధంగా ఈ ఎండ వేడిమి తట్టుకోలేక చాలామంది డిహైడ్రేషన్ అవుతారు. కాబట్టి వాళ్ళ బ్యాగులలో వాళ్ళతో పాటు అటు వాటర్ బాటిల్తో పాటు చాలామంది కూడా ఓఆర్ఎస్ ప్యాకెట్ను కూడా క్యారీ చేస్తున్నారు. ఎక్కడ కింద పడిపోతే అని చెప్పేసి ఆ ఎండ తీవ్రతకు తట్టుకోలేక చాలామంది కూడా గంటకు ఒక్కసారి కూడా ఆ వాటర్ తాగడం, లేదంటే ఆ ఓఆర్ఎస్ వాటర్ తాగుతూ సేద తీరుతున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. బయట మాత్రం ప్రజలు అసలు కనిపించట్లేదు. 11, 12 అయిందంటే మాత్రం రోడ్లన్నీ కూడా మనకు ఖాళీ కనిపిస్తున్నాయి. బయటకు వచ్చినప్పుడు కూడా చాలామంది కూడా అటు లేడీస్ అయితే వాళ్ళు కట్టుకున్నటువంటి చీరలన్నీ కూడా మొహం పైన వేసుకోవడం, అదేవిధంగా టవల్ కట్టుకోవడం, లేదంటే చాలామంది కర్చీఫ్లు కట్టుకోవడం అట్లా చేస్తూ వెళ్తున్నారు. చాలామంది అంబ్రెల్లాలు క్యారీ చేస్తున్నారు. ఈ ఎండ తీవ్రత ఇలా ఉంటే మాత్రం చాలా ఇబ్బంది పడుతుంది అని డాక్టర్లు చెబుతున్నారు. దీనికి తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఎండ అత్యవసర సిచ్యువేషన్స్ ఉంటే తప్ప బయటికి వెళ్ళొద్దంటూ కూడా చాలామంది నిపుణులు చెప్తున్నారు. ఒకవేళ వెళ్ళినా కూడా తగు జాగ్రత్తలు పాటించాలన్నట్టుగా చెప్తున్నారు. కానీ చాలామంది ప్రజలు ఊర్లలో రైతులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా ఈ మధ్యాహ్నం సమయంలో పని ఉంటుంది. అదేవిధంగా కార్మికులు ఉంటారు, వాళ్ళందరికీ కూడా మధ్యాహ్నం సమయంలో పని ఉంటుంది. కాబట్టి వారందరూ కూడా ఈ కష్టాలు అయితే తప్పట్లేదు. ఎండ తీవ్రత తట్టుకోలేక చాలామంది కూడా ఎండ దెబ్బ తగులుతున్నాయి. అలాంటి వారికైతే ఈ గ్రామాలలో కొంతమంది అధికారులు కావచ్చు, నాయకులు ఇలాంటి కార్మికుల పైన కాస్త చూసుకోవాలి. ఈ ఎండాకాలం అయిపోయేంత వరకు కూడా గ్రామాలలో కాస్త హెల్త్ క్యాంపు లాంటివి పెట్టాలి, వాళ్ళకు జాగ్రత్తలు చేపట్టాలి. అదేవిధంగా వాళ్ళకు ఓఆర్ఎస్ ప్యాకెట్ లాంటివి ఇవ్వడము, జాగ్రత్తలు ఎలా ఉండాలని చెప్పేసి చెప్పడం లాంటివి, ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తే చాలా బాగుంటుందంటూ కూడా చాలామంది చెప్తున్న పరిస్థితి. అయితే మొత్తానికైతే ఈ ఏప్రిల్ మాసంలో ఎండలు అయితే మండిపోతున్నాయి. 40 డిగ్రీల పైన సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత నమోదవుతుంది. వచ్చే మాసంలో మాత్రం దీనికంటే తీవ్రత ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది అంటున్నారు. సో తగు జాగ్రత్తలు తీసుకొని ఎండాకాలం వెళ్ళేంత వరకు కూడా పాటిస్తే మనం ఈ ఎండ దెబ్బ నుండి తప్పించుకోవచ్చు. కెమెరా పర్సన్ ప్రేమ్ చింటూతో అనిల్, sumantv karimnagar నుండి.